హలో అండి, welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన ఛానల్లో ఇప్పుడు తొందరలో అంటే ఇంకా ఒక సెవెన్ కే ఎయిట్ కేలో మనకి వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అవబోతున్నారు అనమాట. అండ్ నేను సిల్వర్ ప్లే బటన్ని కూడా రిసీవ్ చేసుకోబోతాను. సో అందుకోసం ఇంకొంచెం మీరు సపోర్ట్ ఇస్తే ఇంకా బాగుంటుంది అని అనిపిస్తుంది. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ ఇంకా ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేసేస్తే, సో వదిన వాళ్ళు వచ్చారు కదా, ఇంకా వాళ్ళందరూ హడావుడి సందడి గోల గోల అనమాట. ఈరోజు చిన్న షాపింగ్ చేద్దామని బయటకు వెళ్తున్నాము. సో ఆ రోజు మార్నింగ్ నుంచి కూడా వ్లాగ్ అనేది స్టార్ట్ స్టార్ట్ చేశాను. సో ఆ రోజు ఇల్లంతా క్లీన్ చేశాను అనమాట. ముందు రోజు వర్షం పడి బాగా గందరగోళం అయిపోయింది. అందుకే ఒకసారి ఇల్లంతా బాగా నీట్గా వాష్ చేసుకొని వచ్చేసి ఇంకా ముగ్గులు అవన్నీ కూడా వేసుకొని గుమ్మాలు అవన్నీ అలంకరించాను అనమాట. మా వారు బయటికి వెళ్ళి పూలు, కాయలు, దోశ పిండి ఇలాంటివి తీసుకొచ్చారు. అలాగే ఈ బూస్ట్ ప్యాకెట్ తెచ్చారు. అసలు నేను మిల్క్ పౌడర్స్ ఏమీ వాడానమాట బయటవి పిల్లలకి పాలలో కలపటానికి. ఇవి ఎందుకో మరి తెచ్చారు అంటే చిల్లర లేక ఇవి ఇచ్చారు అన్నారు. ఇంకా పిల్లలైతే ఈ బూస్ట్ ప్యాకెట్లు చూసి ఒకటే గోల అనమాట, నాకు ఇవ్వు నాకు ఇవ్వు అని. నేనైతే ఎవ్వరికి ఇవ్వను. మా పిల్లలేంటి వాళ్ళ పిల్లలేంటి, వాళ్ళకి అంటే ఇది చీప్, అంటే ఇది తినకూడదు కదా, మంచిది కాదు హెల్దీకి. నేనైతే నా పిల్లలకే కాదు కదా, మా వదిన వాళ్ళ పిల్లలకి కూడా ఎవరికి ఇవ్వను. సో తర్వాత ఎప్పుడన్నా టైం పాస్ టైం పాస్ కాకపోతే ఎప్పుడన్నా నాకు తినాలి అనిపిస్తే అప్పుడు ఒకసారి తీసుకొని నేను ఆ ప్యాకెట్ తింటాను అనమాట. అంతేకాని పిల్లలకి మిల్క్ పౌడర్స్ ఏవి ఎంత మంచి బ్రాండెడ్ అయినా సరే నేనైతే ఏమీ కలపను. ఇంట్లో ఏదన్నా డ్రై ఫ్రూట్స్ ఇలాంటివి ఒక్కొక్కసారి గ్రైండ్ చేసేసి వాటిలో కలిపి ఇస్తాను, అదనమాట. ఇంకా తర్వాత ఇంకా పూజ అవన్నీ చేసేసారు అత్తయ్య. పిల్లలు వేస్తే గోలగోలగా ఉంటుంది అనేసి ముందుగానే గుమ్మాలు అవన్నీ నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా పూజ అయితే చేసేసింది అత్తయ్య. నేనైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం ఎగ్స్ని ఉడకపెట్టాను. తలా ఒక ఎగ్ తిని దోశ తింటే వాళ్ళు ఇంకా ప్రశాంతంగా ఉంటారనమాట. కొంచెం సేపు ఆగిన తర్వాత జావిస్తాను. సో ఒక టెన్కి లెవెన్కి ఆ టైంలో జావిస్తే జావ తాగుతారనమాట. సో దోశలు, ఎగ్స్, అలాగే జావ ఆల్టర్నేట్గా అన్నీ ఒకటే స్టవ్ మీద పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ని అయితే ఫినిష్ చేస్తున్నాను. ఈ ఫోర్ బర్నర్ స్టవ్ కొన్న తర్వాత మీకు ఎన్నిసార్లు చెప్పానునండి. సో ఫోర్ బర్నర్ స్టవ్ కొన్నాక వంట పని, మెయిన్గా వంట పని ఎంత క్విక్ అండ్ ఈజీగా ఫాస్ట్గా అయిపోతుందంటే అంత హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా దోశలు మా వదిన వాళ్ళు తింటున్నారు కదా, ఒకటొకటి వేసిస్తే ఇంకా వాళ్ళే చక్కగా తింటున్నారనమాట. ఇంకా వదిన వాళ్ళకి ఇడ్లీ, ఆ రోజు ఇడ్లీ కూడా వేసానులేండి. ఇడ్లీ, దోశ ఇవన్నీ కూడా పెట్టేసి టేబుల్ మీద పెట్టాను. పిల్లలు ఇంకా ఒక దోశ తినరు కదా, వాళ్ళకి చంటి పిల్లలు కూడా ఉన్నారు. మా వదిన వాళ్ళకి ఒక అబ్బాయి, నాకు ఒక అబ్బాయి ఉన్నారు. సో వాళ్ళ కోసం ఇడ్లీ, సో ఇడ్లీ కూడా రెండు ప్లేట్లు వేస్తే ఒక ఇడ్లీ రెండు దోశలు అట్లా తింటారు కదా పిల్లలు అనేసి ఇంకా అలా పెట్టేస్తా అనమాట. సో ఇంకా వదిన వాళ్ళు బ్రేక్ఫాస్ట్ తింటున్నారు, అత్తయ్య ఆల్రెడీ తినేశారు. పిల్లలు అయితే బయట గోల గోల అండి. మా ఇంట్లో సోఫా సెట్ ఎప్పుడు కూడా ఇట్లాగా చెల్లా చెదురుగా అసలు ఉండదనమాట. ఈ పిల్లలు ఉండి అటు ఇటు ఆడుతున్నారు అనేసి ఇంకా నేను కూడా దాన్ని పట్టించుకోలేదు, అట్లా వదిలేస్తే చూడండి ఎలా ఉందో.
విశ్వ అందరికన్నా చిన్న పిల్లోడు కాబట్టి అందరు ప్యాంపర్ చేస్తారనమాట. వాడిని ఎత్తుకోవటం, ఆడిపించడం అంత ఇష్టం అనమాట పిల్లలకి. నేను ఎత్తుకుంటానేమో అని వాడు నన్ను ఎత్తుకోవద్దని ముందుగానే తల తిప్పేస్తున్నాడు. వాడికి కూడా పిల్లలంటే ఇష్టం అనమాట. పిల్లల దగ్గర ఆడుకోవటం, వాళ్ళతో టైం పాస్ చేయటం ఇష్టము. అలాగే మా వదిన వాళ్ళ పిల్లలకు కూడా విశ్వ అంటే క్యూట్గా ఉంటాడు కదా, కొంచెం చిన్న పిల్లోడు కదా అందరికన్నా, అందుకే వాళ్ళు కూడా విశ్వాన్ని బాగా అల్ల ఆడించుకుంటూ బాగా ఆడిపిస్తారనమాట. ఇంకా వీళ్ళు ఒక్కొక్కసారి బాగా ఆడతారు. ఇదిగోండి ఒక్కొక్కసారి ఇట్లాగా ఫోన్ చూస్తూ పిచ్చోళ్ళా చూస్తూ ఉంటారనమాట. ఫోన్ చూస్తే నాకు భలే కోపం వస్తుంది, నాకు చాలా కోపం వస్తుంది అనమాట ఫోన్ చూస్తే. నేను అప్పుడే స్నానం చేయడానికి వెళ్ళాను, ఫోన్ చూస్తున్నారనమాట. నేను వచ్చేసరికల్లా నేను పన్విత్కి ఒక దెబ్బ వేసేసరికల్లా మా వదిన వాళ్ళ అబ్బాయి కూడా సైలెంట్గా ఫోన్ పక్కన పెట్టేశారు. పిల్లలు అంతే కదా, ఒకరిని కొడితే ఒకళ్ళు సెట్ అయిపోతారనమాట. ఇంక ఇద్దరి దగ్గర ఫోన్లు లాగేసుకొని ఇంకా వాళ్ళకి ఏదోటి టైంపాస్ ఉండాలి కాబట్టి నేను కోన్, ఇంట్లో కోన్ ఉందనమాట. ఇంకా పిల్లలందరికీ కోన్ ఇట్లా పెడతాను రండ్రా అంటే వచ్చి అందరు వరుసగా కూర్చున్నారనమాట. ఇంక ఇక్కడైతే కోన్లు పెడుతున్నాను. కాసేపు ఇట్లాగా కోన్ పెట్టుకొని టైంపాస్ చేస్తూ ఇంకా మేమైతే వదిన వాళ్ళు ఒక టూ బ్లౌజెస్ ఉన్నాయి టైలర్ దగ్గరికి ఇద్దాము అని అడిగితే సరే వెళ్దామని వెళ్తున్నాం అనమాట. టైలర్ అంటే ఎవరో అనుకున్నారు, మా పెద్దమ్మ వాళ్ళు మా అమ్మ వాళ్ళే టైలర్స్ అనమాట. వాళ్ళే మాకు బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఏం కుట్టాలన్నా వాళ్ళే. మేము ఎవరి దగ్గర బయటికి వెళ్ళము, అలాగే మాకు ఖర్చు కూడా ఉండదన్నమాట. మా వదిన వాళ్ళు కుట్టించుకుంటే, అంటే మా వదిన వాళ్ళు స్టిచ్ చేయించుకుంటే వాళ్ళు ఛార్జ్ చేస్తారు. నాకు మా అక్క వాళ్ళకైతే అసలు ఫ్రీ అనమాట, మేము డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. బ్లౌజెస్ డ్రెస్సెస్ ఇవన్నీ మా అమ్మ వాళ్ళే కుడతారు. సో ఇంకా మా మా పెద్దమ్మకి ఒక ఒకటి రెండు బ్లౌజులు ఉన్నాయి. ఇంకో టూ డేస్లో మేము వెళ్తాము, కుడతారా అంటే కుడతామందనమాట పెద్దమ్మ. ఇంక అందుకే వదిన వాళ్ళని తీసుకొని పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఇక్కడ ఈరోజు నీట్గా అన్నీ క్లీన్ చేసి వేసా అన్నాను కదా, ఇదిగోండి నీట్గా ముగ్గులు అవన్నీ కూడా వేసాను అనమాట. ఇవి ఎక్కువసేపు ఉండవులేండి, పిల్లలు ఆడతా పైకి కిందకి చెప్పులేసుకొని వెళ్తూ ఉంటారు కాబట్టి ఇవి తొందరగానే పోతాయి. నాకు కొంచెం ప్రశాంతంగా ఇల్లు నీట్గా ఉంది అనిపిస్తే హాయిగా అనిపిస్తుంది అనమాట. అందుకే ఇవన్నీ నీట్గా నీట్గా వేసేసుకున్నాను. ఇంకా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో అనమాట మా వదిన వాళ్ళు ఏంటి ఇంత చిన్నది చింత చిన్న దారిలో తీసుకెళ్తున్నావు అంటే ఇది షార్ట్ కట్, పక్క లైన్లో వెళ్ళటానికి ఒక చిన్న సందు ఉంటుంది, ఆ సందులో వెళ్తే మనం ఫాస్ట్గా వెళ్ళొచ్చు, లేదంటే రోడ్డు మీద అంతా తిరిగి వెళ్ళాలి. సో అక్కడ వదిన వాళ్ళు అదే మాట్లాడుకుంటున్నారనమాట, నువ్వు పుట్టి పెరిగింది అంతా ఇక్కడే కాబట్టి నీకు ఇది తెలుసు కదా అన్ని ఏరియాలు అని అదే సరదాగా అట్లా మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఇదిగోండి మా పెద్దమ్మ ఇంటికి వెళ్ళి వెళ్ళగానే జ్యూస్ తెప్పించేసింది అనమాట, కూల్ డ్రింక్ తెప్పించింది. ఇంకా అందరం ఆ కూల్ డ్రింక్ తాగుతున్నాము. ఇంకా బ్లౌజ్ కావాల్సినవన్నీ కూడా ఇచ్చేస్తే ఇంకా లైనింగ్స్ అవన్నీ కూడా పెద్దమ్మే తెప్పించి వేస్తుంది. ఇంకా మాతో పని ఏం లేదనమాట. సో ఇంకా మా వదిన వండేసి ఇంకా అందరికీ బొట్టు పెడుతుంది అనమాట.
ఇంకా ఇంటికి వచ్చేసరికల్లా ఈరోజు చికెన్ బిర్యానీ. ఎన్నిసార్లు మీరు చికెన్ బిర్యానీ తింటారండి అని అంటారేమో, మా వదిన వాళ్ళకి నాన్ వెజ్ పిచ్చి. మా వదిన వాళ్ళకే కాదు నాకు కూడా. మేము ముగ్గురు, మా వదిన వాళ్ళిద్దరం, నేను, మా అత్తయ్య, మేమందరం నాన్ వెజ్ మంచిగా ఇష్టంగా తింటామన్నమాట. చేసుకోవటానికి కూడా పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. ఎప్పుడు అంటే గరం మసాలా, అల్లం వె అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటివన్నీ ఫ్రిడ్జ్లో ఎప్పుడు రెగ్యులర్గా పెట్టుకుంటూ ఉంటాను కాబట్టి నాన్ వెజ్ తాగానే వాటికి సంబంధించిన కూరగాయలు కట్ చేసుకొని టకటకా చేసుకోవటమే. అంత పెద్ద ఇబ్బంది, అంత పెద్ద ప్రాబ్లం ఏమీ అనిపించదు. దీంట్లో కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా ముద్ద ఇలాంటివన్నీ ఆల్రెడీ ఫ్రిడ్జ్లో ఎప్పుడు ఉంటూనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కావాలి అంటే ఒకటేసారి ఎక్కువగా చేసుకొని ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాము అనుకోండి, నాన్ వెజ్ తెచ్చుకున్న వెంటనే టకటకా చేసేసుకోవచ్చు అనమాట. సో అలా అనేసి ఇంకా నేను ఫ్రిడ్జ్లో ఎప్పుడు రెగ్యులర్గా పెట్టుకుంటాను. చికెన్ బిర్యానీ చేయడం కోసం ఇట్లాగా ఈరోజు కొంచెం వెడల్పుగా ఉన్న ప్యాన్ పెట్టుకున్నాను. అంటే ఇది రైస్ కుక్కర్ గిన్నె అనమాట. ఇది ఎక్కువగా వాడట్లేదు, రైస్ కుక్కర్ అసలు వాడటమే మానేసాము. అయినా ఈ రైస్ కుక్కర్ ఎలక్ట్రిక్ది కదా, ఆ ఎలక్ట్రిక్ మిషన్ పాడైపోయింది. ఇంకా అందుకే ఈ రైస్ కుక్కర్ గిన్నెలు ఇట్లా వాడుతున్నాం అనమాట. దీంట్లో ఇంకా మీకు రెగ్యులర్గా తెలిసిందే కదా, ఇంకా నార్మల్గా చికెన్ బిర్యానీ చేసేసుకుంటూ పిల్లలు ఫ్రూట్స్ ఏమైనా తింటారు అనేసి ఇంక ఇక్కడ నేనైతే పైనాపిల్ని కట్ చేశాను. వీళ్ళు అసలు పైనాపిల్ తింటారా తినరా డౌట్. నేనైతే అంటే మా ఇంట్లో రెగ్యులర్గా అప్పుడప్పుడు తెస్తూనే ఉంటాము. కానీ మా వదిన వాళ్ళ పిల్లలు వాళ్ళైతే అసలు పైనాపిల్ తినరంట, ఎప్పుడు తినలేదు, ఎక్కువగా పెట్టము, ఎప్పుడన్నా ఒకసారి తింటారు అన్నారు. సో వాళ్ళు తింటారా తినరా అనేసి వాళ్ళు తినటానికి నేను ఇట్లాగా పైన లైట్గా షుగర్ని చల్లాను. లేదంటే ఈ పైనాపిల్ ముక్కలు చూడండి ఎంత ఎల్లో కలర్లో ఉన్నాయో అంత మంచిగా పండిందనమాట. పండిన పైనాపిల్ ముక్కలు ఇంకా తీయగా ఉంటాయి కదా, సో పిల్లలకి ఇస్తే ఇంకా మంచిగా తిన్నారు కాసేపు. కొన్ని మిగిలిచేసారనమాట, వాళ్ళకి నచ్చలేదు. ప పన్వీత్ అయితే కొంచెం తింటాడు, నేను కూడా తింటాను. ఇంకా మా వదిన వాళ్ళ పిల్లలు వీళ్ళైతే ఇంట్రెస్ట్గా ఏం తినలేదు, ఇంకా వాటిని పక్కన పెట్టేశారనమాట. పన్విత్ చూడండి ఎంత ఇష్టంగా తింటున్నాడు. సో ఇంకా వీళ్ళందరూ మంచిగా తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ లోపు అయితే చికెన్ బిర్యానీ చేయటం కూడా అయిపోయింది. నాకైతే వంట పని చిటికలో చేసినంత ఈజీగా అయిపోతుందండి. వాటికి వచ్చిన గిన్నెలే కొంచెం టైం పడుతుంది అవన్నీ క్లీన్ చేసుకుని సర్దటానికి. బట్ బిర్యానీ మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను అనమాట. ఆ రోజు బాస్మతి రైస్ ఇంట్లో లేవు, బాస్మతి రైస్ వేసి చేస్తే ఆ ఫ్లేవర్ ఆ టేస్టే వేరు. బట్ ఇంకా ఆ రోజు లేకపోయేసరికల్లా నార్మల్ సోనా మసూరి బియ్యం, మనం నార్మల్ అన్నం వండుకుంటాం చూడండి, దాంతోనే చేశాను. దాంతో చేస్తే మనకి టేస్ట్ ఫ్లేవర్ ఉండదేమో అనుకుంటారేమో, ఆ టేస్ట్ ఆ టేస్ట్ ఇట్లా సోనా మసూరి బియ్యంతో చేసిన టేస్ట్ వేరు. రెండు ఒకటే అని చెప్పను, దేనికి అదే ఉంటుంది, రెండు బాగుంటాయి. మా వదిన వాళ్ళకి కూడా పల్ పర్టికులర్గా ఈ కూరే ఉండాలి, ఇది ఇలాగే చేయాలి, మాకు కంఫర్ట్ ఉండాలి అలా ఏమనుకోరు అనమాట. వాళ్ళు ఎక్కడికున్నా ఎక్కడున్నా కానీ అడ్జస్ట్ అయిపోయి ఈజీగా సెట్ అయిపోతారు. మెయిన్గా నా దగ్గర అయితే ఫ్రెండ్లీగా ఈజీగా ఉంటారనమాట. నాకు కూడా అది బాగా నచ్చుతుంది. వాళ్ళన్నా నాకు చాలా ఇష్టం అనమాట, వాళ్ళకి నేనంటా కూడా ఇష్టమే. ఇంకా అలాగా ముచ్చట్లు చెప్పుకుంటూ టైంపాస్ చేసుకుంటూ ఉండగా ఇంకా చికెన్ అదంతా కుక్ అయిపోతే ఇంకా రైస్ వేసేసి అట్లాగా మధ్య మధ్యలో ఒకటి ఒకటి రెండు సార్లు మిక్స్ చేసుకుంటూ చూసుకుంటూ ఉన్నాము అంటే ఇదిగోండి ఇంత మంచిగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది అనమాట. వాళ్ళు అంటారు, మా దగ్గర ఉన్నట్టే ఉన్నావు, చిటికెలో అటు వెళ్ళి ఇటు వస్తావు, బిర్యానీ అప్పుడే అయిపోయిందా అంటారనమాట. అంత అంత తొందరగా అయిపోతుంది అనమాట బిర్యానీ, అంత టైం ఏం పట్టదు. ఇంకా ఆ రోజు ఇంకా కర్రీస్ అవి ఏమీ చేయలేదండి, పెరుగు చట్నీ ఒకటి చేశాను అంతే. ఇంకా చక్కగా ఈ చికెన్ బిర్యానీతో ఆ పెరుగు చట్నీ వేసుకొని ఆ రోజు తినేశారనమాట. ఇంకా ఈవినింగ్ ఏదన్నా చేసుకుందాంలే అన్నట్టుగా ఇంకా చికెన్ బిర్యానీ చేసేసుకొని తినేసి ఇంకా కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా ఈవినింగ్ అయితే షాపింగ్కి వెళ్ళాము. షాపింగ్ అంటే ఏదో కొనాలి అని కాదు, జస్ట్ గుంటూరులో ఇప్పుడు కొత్తగా ఏ మోడల్స్ వచ్చాయి, ఏమేమి ఉన్నాయి, అలాగే ఒక రెండు మూడు షాప్స్ తిరిగొద్దాము అనేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఫస్ట్ అయితే ఇంటి దగ్గరలో ఉన్న రిలయన్స్ షాప్కి వెళ్ళాము. రిలయన్స్ ఉంటుంది కదా మనకి స్మార్ట్ బజారు, దాంట్లో కూడా కొన్ని బ్రాండెడ్ ఐటమ్స్ ఆఫర్లు పెడుతుంటారనమాట అప్పుడప్పుడు. మేము వెళ్ళిన రోజు న్యూ స్టాక్ మొత్తం మార్చేసి ఆ రోజే పెట్టారు కాబట్టి రూపాయి కూడా డిస్కౌంట్ లేదు, అసలు అన్నీ హై కాస్ట్లోనే అనమాట. అదే ఒక twenty days thirty days one month ఆగి వెళ్ళాము అంటే మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ పెట్టేస్తారనమాట. అప్పుడు కొనుక్కుంటే బెస్ట్, కానీ ఫస్టే పెట్టగానే వెళ్ళాము అంటే అన్నీ హై కాస్ట్లో పెడతారు. సో ఇంకా పిల్లలు ఇద్దరిని తీసుకొని మా వదిన వాళ్ళం మేము అందరం రెడీ అయ్యి వెళ్తున్నాము. సో మా మా వదిన వాళ్ళకి ఇదిగోండి ఒక్కొక్క, మా పెద్దదినికి ఒక ఆడపిల్ల, చిన్నదినికి ఒక ఆడపిల్ల. వాళ్ళైతే ఇంకా అప్పుడప్పుడు అంటే ఒకళ్ళు హైదరాబాద్లో, ఒకళ్ళు గుంటూరు, ఒకళ్ళు విజయవాడలో ఉంటారు కాబట్టి ఎప్పుడో ఒకసారి కలుస్తారు. ఇంకా కలిసినప్పుడు వీళ్ళిద్దరు మాత్రం రచ్చ రచ్చగా ఆడుకుంటారనమాట. వాళ్ళిద్దరు ఎప్పుడో ఒక్కసారి కలుస్తారు కదా, ఇంకా అవి ఇవి అని ఆ ఆటలు ఈ ఆటలు అని బాగా ఆడుకుంటారు. అలాగే వాళ్ళు ఇంత చిన్న వయసు అయినా కానీ షూ ఎక్స్చేంజ్ చేసుకోవటం, వాళ్ళ డ్రెస్సులు ఎక్స్చేంజ్ చేసుకోవటం అట్లా చేస్తారనమాట. వాళ్ళకి షేరింగ్ అండ్ గివింగ్ అనేది బాగా తెలిసి అలవాటు అయిపోయింది అనమాట. అంత బాగా ఆడుకుంటారు. ఫస్ట్ అయితే రిలయన్స్కి వెళ్ళాం కదా, అక్కడ ఏమీ తీసుకోలేదు. కొన్ని ఆఫర్స్లో ఉన్నాయి కానీ అంత మంచిగా అనిపించలేదు. ఇంకా ఆ తర్వాత ఆర్ఎస్ బ్రదర్స్ షాప్కి వెళ్ళామన్నమాట. అక్కడైతే మా వదిన, నేను, చిన్నదిన ముగ్గురం కలిసి ఒకటే టాప్ కొన్నామన్నమాట. అంటే అక్కడ ఒక గంట రెండు గంటలు షాప్ అంతా తిరిగి శారీస్, డ్రెస్సెస్, వెస్ట్రన్ వేర్ అన్నీ చూసి ఏమీ తీసుకోకపోతే బాగోదు అనేసి ముగ్గురు మూడు టాపులు తీసుకున్నాము అంతే. సో ఆ రోజు స్టాక్ అంతా కూడా చాలా బాగుంది ఆర్ఎస్ బ్రదర్స్లో, చాలా నచ్చినాయి అనమాట. ఇంకా ముగ్గురం కలిసి టాప్స్ తీసుకొని ఇంకా ఆ రోజు వ్లాగ్ అంతటితో ఎండ్ చేసేసామన్నమాట.
సో ఈరోజు డే మొత్తం కూడా ఇలాగ గడిపామండి. చూసారు కదా వీడియో మొత్తం. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then keep smiling, take care and bye.